ఎవరతారమ్మా? తండ్రి కొడల కొత్త గోడలమ్మ, నా తోటి గోడలమ్మ, నా నెలడి రేవులకి నీళ్ళు కొట్టారమ్మో, నీళ్ళు కొట్టారమ్మా. నా ఒకటి కొడల తోటి కొడలమ్మో, తోటి కొడలమ్మ. నెలడి రేవులకి నీళ్ళు కొట్టారమ్మా, నీళ్ళు కొట్టారమ్మా. నా తండ్రి కొడల కొడలమ్మ, నా తోటి కొడలమ్మ. ఆ నెలడి రేవులకి నీళ్ళు కొట్టారమ్మా, నీళ్ళు కొట్టారమ్మా. ఎక్కడ వాళ్ళు తల్లి నీళ్ళు కొట్టారట. వచ్చేమంటున్నారా?
ఏమన్నారండి?
ఒలే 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 అక్క.
నక్క ఎంత నక్క
ఏ, నాకు కాదు అక్క, లక్క లక్క. ఒలే అక్క, ఆడెవడో కానీ నల్లగా ఉన్న నామాలున్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
నిన్నేం చేశాడే?
నన్ను ఏం చేయలేదే.
నిన్నేం చేస్తాడులే.
అవును మరి నన్ను నిన్ను ఏం చేసాడే?
ఒలే అక్క, ఒలే నన్ను వద్దు వద్దంటేని ఆవిడకి లేడంట.
నిన్నే. అదే ఆమె గుడికి వెళ్ళేదా
మనం నాకేం తెలుసు. నిన్నేం చేశాడే నిన్ను?
అని చేయరని అన్ని చేస్తాడు ఆయన.
ఒలే వద్దు వద్దంటే నన్ను అయ్యి బాబోయ్ బుగ్గట గిల్లేసాడే బాబా.
అని నిన్నేం చేశాడు? అయిపోయావే. అయ్యి బాబు, ఎన్నిసార్లు?
ఆ ఒకసారి ఒలే ఇదిగో అలా కాదు కానీ వాళ్ళ అమ్మగారి పేరమ్మదేమంట.
ఓహో. నీకు తెలిసిటే వెళ్దామే.
వెళ్దామా? తీసుకెళ్ళా?
తీసుకెళ్ళైతే.
అతియో ఎవరుకున్నావే అతయ్యా, మేమెవరుకున్నావే అతయ్యా,
ఓయ్. ఎవరున్నావే అత్తయ్యా? మమ్మల్ని ఎవరున్నావే అత్తయ్యా?
అయ్యా ఏమనుకున్నావే అత్తయ్యా, మేమెవరుకున్నావే అత్తయ్య.
ఎవరున్నావే అత్తయ్యా? మమ్మల్ని ఎవరున్నావే అత్తయ్యా?
మేము అత్తింటి కోడలము కొత్త కోడలము, అయ్యా అత్తింటి కోడలము కొత్త కోడలము, కొత్తగా వచ్చాము కాపురానికా. ఏమనుకున్నావే అత్తయ్యా, మేమెవరుకున్నావే అత్తయ్యా. మాయదారి మాయతుద్ర మంచిది కాదురా, మాయదారి మాయతుద్ర మంచిది కాదురా. పోదలేసే డబ్బులు కదా.
అత్తయ్య. ఏమండి అత్తయ్య గారు?
గాలు
ఏం జరిగింది, ఇలా వచ్చారు?
ఏం జరగము.
ఏమండి, మీ చిన్నారు కొడుకు శ్రీ వెంకటరమణ
నా చిన్నారి కొడుకు శ్రీ వెంకటరమణ, నా చిన్నారి కొడుకు అల్లరి పని చేయడు తల్లి.
బాండాలు బద్దలు కొట్టేశాడు. అయ్యయ్యో
అసలు ఆడపిల్లల జోలికి వెళ్ళే తల్లి, ఆడి ఇంట్లో నుంచి అసలు బయటికి వెళ్ళడమ్మా.
అయ్యయ్యో, మీరు అనుకుంటున్నారా?
ఏ
ఏమండి అత్తయ్య గారు, మీ అబ్బాయి అన్ని పని కొబ్బరి తిట్టు అనుకుంటున్నారు, ఏమైనా ఇల్లు పెర్రాక అనుకుంటున్నారు?
ఏయ్ ఫోన్లే కదా మాట్లాడుకుని నోరు కొట్టు మాట్లాడుతూనే ఉండేద్దరమ్మ ఒక్కమ్మ.
ఏమండి నిజంగా అత్తయ్య? ఏమండి అత్తయ్య గారు,
నా చిన్నారి కొడుకు
మా బాండలు బద్దలు కొట్టాడండి.
ఏయ్ లేనిపోని మాటలు మా అబ్బాయి మీద ఎక్కువ. వాడు అసలు ఆడపిల్లన్నా ఆడవాళ్ళన్నా అసలు పడదానికి.
ఏమండి
ఇంకో మా చిన్నారి కొడుకుని కేకేసి అడుగుతాను, మీ ఏడు కళ్ళలో పోగొట్టారన్నావనుకో, నేను అమలాపురం వెళ్ళి హోల్సేల్ కొట్టులోకి వెళ్ళి 2 బిత్తర బిందులు కొనుక్కొస్తాను, లేకపోతే చెంబులు కూడా కూడా పంపేస్తాను.
ఎప్పుడు హోల్సేలే?
మరి ఒరే బాబు రమణ,
మమ్మీ.
అయ్యి బాబు స్కూల్లోకి వెళ్ళాక ఇంగ్లీష్ ఎక్కువైపోయింది వీడికి. ఒరే బాబు రమణ, ఒరే చిన్నోడా, ఇంకో అత్తంటి కోడళ్ళంట, కొత్త కోడలంట, ఆ ఏడు కలవుగా సిల్లెట్టేవంటారా?
అమ్మా. ఏంటమ్మా? అత్తింటి కోడలంటే ఎవరమ్మా?
ఒరే నాయనా, ఆ డౌటే నాకు వచ్చిందిరా బాబు.
ఓయ్, అమ్మా,
అత్తంటి కోడలంటే ఆడపిల్లలరా,
ఆడపిల్లలు ఎలా ఉంటారమ్మా?
అస్సలు తెలియదురా బాబు నీకు.
నేను ఎప్పుడు నేను తప్ప ఇంకెవరిని చూడలేదు.
రేపు పొందిగా అస్సలు తెలియదు నీకు నాయన.
నేను అసలు చూడలేదు కదమ్మా.
ఒరే మధ్యలో సైట్ వెళ్తాడు నీడు.
కూడేస్తారు.
రే నాయనా, రే బాబు నాయనా, ఆడపిల్ల అసలు తెలీదా?
ఆ పిల్లలింటికి. ఓయ్,
ఎప్పుడు చూడలేదా?
తెలియదమ్మా, చూడలేదమ్మా.
ఒకసారి పక్కుండు. అమ్మా కోడళ్ళారా,
ఏమండి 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 ఏమండి,
అమ్మాయి అమ్మా,
ఎక్కడికల్లా దూసుకొచ్చేస్తున్నావు?
పిలిచారు కదా, స్పందిస్తాను.
పిలితే పిలితే స్పందింతావా? అసలు మీ అమ్మ నీకు ఏం పేరు పెట్టింది?
నా పేరు స్పందన.
అసలు పేరు, అసలు పేరు ఏంటి?
ఏంటి నా పేరు?
ఇప్పుడు మీ అమ్మ స్పందన పెట్టిందా? సో అంటే కాకేసిన వెంటనే స్పందించింది.
పిలిస్తే స్పందిస్తానండి.
అమ్మా అమ్మా, మీ అక్క పేరేంటి?
మా అక్క పేరు కూడా బాగుంటుందండి. దాని పేరండి చచ్చిపోతూ.
సత్తిపోదు కాదు, సత్యవతి.
అయ్యో అది కాదండి, మా అమ్మగారు పోతూ పోతూ ఊరికండి,
మాకు అడ్రగం చచ్చిపోతా పోతూ పోతూ ఊరుకా
పోయిందా?
ఊరికి పోతూ పోతూ కాదండి బాబు.
అమ్మా కోడలారా ఆగండి. అయితే మా చిన్నారు కొడుకు మీ జోలికి రాలేదంట, మిమ్మల్ని ఎప్పుడు చూడలేదంట, ఆడ అసలు మీకు తెలియదు అంటున్నాడే.
కాకండి. ఏమండి గారు, ఇంట్లో మేతకి వస్తే మంచిది కాదు, లేకపోతే కాపులో పప్పు తీసి పప్పు వండేస్తుంది.
అయితే నాకు అప్పుడు
కాపులో మాకు దక్కాలంటే మీ అబ్బాయికి అయితే అడగాలి.
కేకేమంటావా? ఏయ్ ఒరే రమణ,
ఓ మమ్మీ.
అయ్యి బాబు వీడికి ఇంగ్లీష్ ఎక్కువైపోయింది, మొత్తం ఇంగ్లీష్ మీడియంలోకి వెళ్ళాక. ఒరే రమణ, ఒరే బాబు, అత్తంటి కోడలంట, కొత్త కోడలంట, ఆ ఏడు కలలు సిల్లెట్టామంటారా?
అమ్మా. ఏంటమ్మా? నాకు బాధ ఎక్కువైపోయిందమ్మా.
ఒరే బాబు, అయితే కేకమంటావా?
ఓయ్. అలా ఒకసారి చూపించమ్మల్ని.
అమ్మా కోడలారు ఎలారండి.
ఏమండి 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 ఏమండి?
ఒరే రమణ, ఆడపిల్ల అంటే ఎలాగుంటారు అన్నావు కదా, ఆడపిల్ల అంటే వెళ్ళారా? ఆడపిల్ల అంటే
ఇల్లమ్మా, ఇల్లని చూసానమ్మల్ని.
చూసావా? ఈ వాడపొరలు చూసావా?
వాడపొర్లు కాదు,
వాడపొర పోల్చాలు వచ్చినప్పుడు చూడలేదా?
వాడపొర్లు చూడలేదు కానీ అనాథరం గేట్ కాడ మార్కెట్ జరుగుతుంది కదా.
అనాథారం మార్కెట్ జరుగుతుంది.
అప్పుడు వస్తారమ్మల్లా.
వచ్చారా?
వచ్చి తప్పలు కూడా డబ్బులు అడిగిందిరమ్మల్ని. అమ్మ, ఈ ప్రతిదానికి గొడవ వచ్చేస్తుందమ్మ ఇదైతే.
ఆహా, ఏ అమ్మ అడిగారా?
ఏమండి అత్తయ్య గారు?
ఆ.
ఇంకో లేనిపోయిన మా మీద పెడుతున్నాడు.
ఏ?
మా చీర లాగింది నువ్వు కదా. ఇంకో
అయ్.
నేను లాగిన చీర ఇది.
ఆ.
నేను లాగలేదమ్మా.
ఆ.
నువ్వు సారి పట్టుకొని చూడన్నదమ్మా.
ఏమండి?
ఆ.
దీన్ని పట్టుకోరికేసాడు.
అమ్మ కోడలారా, మీరు ఎడతే కోడల్లా, మీరు ఎడదమ్మా. నా చిన్నారి కొడుకునే తిట్టబోయే. అమ్మ కోడలారా, ఎలాంటి కోడల్లా, మీరెళ్ళారమ్మా, మీరెళ్ళారమ్మా. మీ బంగారం పట్టుకెళ్ళనమ్మో, పట్టుకెళ్ళనమ్మా. ఎల్లండే కోడల్లా, మీరెళ్ళారమ్మో, మీరెళ్ళారమ్మా. అలా రాయి అతను వాళ్ళిద్దరు కూడా.